దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియపరుస్తున్నాను. యేసయ్య ప్రేమ సంఘం తరపున మీకు మీ కుటుంబాలకి శుభములు తెలియపరుస్తున్నాను. మామూలుగా కొన్ని మాటలు మనం వింటూ ఉంటాము. పెద్దలు కూడా మనకు చాలామంది నీతి వాక్యాలు, నీతి మాటలు చెప్తుంటారు. అరే, చెడు కార్యాలని పక్కన పెట్టి మంచి కార్యాలు చెయ్యి, మంచి దారి నడువు, మంచి మార్గాన పో, ఇలా మనకు మన పెద్దలు, మన తల్లిదండ్రులు మనకు ఎన్నో చెప్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనము పెద్దల మాటలు వినము, పెడచెవిన పెడుతూ ఉంటాము. పెద్దల్ని గౌరవించము, పెద్దల్ని వాళ్ళ మాటలు పట్టించుకోము. నువ్వేంది నాకు చెప్పేది, నా మాటే వేదము, నేనే కరెక్టు అనే తీరులో ఈ రోజులో ఉన్న యవ్వనస్తులు, పెద్దవారేమి అందరూ కూడా అదే విధంగా ఉంటున్నారు. అయితే దేవుని వాక్యము, యేసుక్రీస్తు మాటలు, యేసుక్రీస్తు వాక్యాలు చాలా స్పష్టంగా, స్ప చాలా అర్థవంతంగా అర్థమయ్యే విధంగా ఉంటాయి. యోహాను గారు రాసుకున్నటువంటి మూడవ పత్రికలో ఒకటో అధ్యాయం, ఒకటే అధ్యాయం ఉంటుంది. పదకొండవ వచనంలో అక్కడ చెప్పినటువంటి మాట ఏమిటంటే, చెడు కార్యము కాక మంచి కార్యములు చేయుము అని. చెడు కార్యాలు చేయకుండా మంచి కార్యాలు చేయాలి. అలాగే మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు అది సాతాను సంబంధి లేదా ఆ దేవుని సంబంధి కాదు అని బైబిల్ స్పష్టంగా తెలియపరుస్తుంది. బైబిల్లో చాలా మాటలు ఉన్నాయండి, చాలా నీతి వాక్యాలు ఉన్నాయి, నీతి మాటలు ఉన్నాయి. బైబిల్లో చెప్పే మాటలన్నీ కూడా నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాయి, మంచి దారిలో నడిపిస్తాయి. అటువంటి దారిలో నడిపించే ఈ యొక్క బైబిల్ మాటలు, దేవుని మాటలు, యేసయ్య మాటలు అవి నిజంగా చాలా సత్యమైనవి. అవి మన జీవితాలను మార్చేటి. చెప్పాలంటే ఎంతోమంది తాగుడుబోతోళ్ళు, కానీ వ్యభిచారులు, తిరుగుబోతోళ్ళు, అబద్ధికులు, ఎంతోమంది చెడు కార్యాలలో ఈ యొక్క బానిసత్వంలో ఉండే వాళ్ళందరూ కూడా మారారు. ఆ మాటల ద్వారానే మారారు. అటువంటి మాటలని కూడా మనం స్వీకరించి ఈ యొక్క మొదటి మూడవ యోహాను గారు రాసినటువంటి పత్రికలో ఒకటో అధ్యాయము పదకొండవ వచనంలో ఉన్నటువంటి మాటను అనుసరించి ఆ వాక్యానుసారమైన జీవితం నువ్వు నేను అందరం కూడా జీవించుదాం గాక. అందరికి వందనాలు, శుభములు మీకు కలుగును గాక. Amen, amen. Praise Lord.